రేపే 15వ తారీఖు MahaShivaratri అండి. ఈ యొక్క MahaShivaratri రోజు ఇంట్లో కొబ్బరికాయతోటి ఇలా చేస్తే చాలు, కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి వస్తుంది. అసలు శివరాత్రి రోజు కొబ్బరికాయతోటి ఏం చేయాలి, ఏం చేస్తే మనకున్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు మనకి వస్తాయి, అలాగే మనిషి ఏ కారణం చేత తను కర్మఫలాన్ని అనుభవిస్తున్నాడో వాటన్నింటినీ దూరం చేసుకోవడానికి శివరాత్రి రోజు ఎటువంటి నియమాలను పాటించాలి, పూజా విధానం ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా మీకోసం వివరించడం అయితే జరిగింది. ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, శివరాత్రి గురించి చేసుకోవాల్సినవి అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. MahaShivaratri హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగ. ఇది శివుడు మరియు పార్వతి కళ్యాణ దినంగా లేదా శివుడు తేజోలింగంగా ఉద్భవించిన రాత్రిగా మాఘమాస కృష్ణపక్ష చతుర్థి నాడు జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు ఉపవాసం చేస్తారు, రాత్రంతా కూడా జాగరణ చేస్తూ ఉంటారు. అలాగే 4 ప్రహారాల్లో శివలింగానికి రుద్రాభిషేకం, బిల్వదళ పూజలతోటి ఆరాధిస్తారు. ఈ విధంగా చేయడం వల్ల మనిషికి ఉన్నటువంటి గ్రహదోషాలు, జాతక సమస్యలు, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ మనిషికి అనారోగ్య సమస్యలతో పాటుగా ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. శివుడు కేవలం దేవత మాత్రమే కాదు, ధ్యానం, యోగా మరియు లోతైన ఆధ్యాత్మిక చైతన్యానికి ప్రతీకగా భావిస్తారు. MahaShivaratri రోజు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి రాత్రిపూట శివనామ స్మరణతోటి జాగరణ చేస్తారు. శివలింగానికి పాలు, తేనె, నెయ్యి, పెరుగు మరియు గంగాజలంతో అభిషేకం చేయడం వల్ల మానసికమైన ప్రశాంతత, పాప విముక్తి కలుగుతుంది అని చెప్పి నమ్మకం. అయితే ఈరోజు మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలి. నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. వాకిట్లో చక్కగా మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలతోటి ఆ ముగ్గుని అలంకరించుకోవాలి. అలాగే ఈరోజు మామిడి తోరణాలతోటి మీ ఇంటి గుమ్మాలను అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు చక్కగా పసుపుని రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఇంటిని తయారు చేసుకోవాలి. ఇంటిని మీరు బకెటు నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి ఆ నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మీరు స్నానం చేసే నీటిలో ఆడవారైతే కనుక చిటికెడు పసుపును తీసుకొని మొహానికి పసుపంతా కూడా రాసుకొని ఆ నీటితోటి తలస్నానం చేయాలి. ఒకవేళ మగవారు అయితే కనుక కొంచెం చిటికెడు పసుపును నీటిలో కలుపుకొని ఆ నీటితోటి మీరు స్నానం చేయడం వల్ల మీ ఒళ్ళు అనేది వజ్రంలాగా మెరుస్తుంది. అలాగే మీ ఒంటిని ఆవహించినటువంటి నరదిష్టి తొలగిపోతుంది. అలాగే ఈరోజు ఉసిరి ఆకు కానీ లేదా ఉసిరి కాయ కానీ, అంటే ఉసిరి ముక్క ఒకటి కానీ వేసుకొని ఆ నీటితోటి కూడా మీరు తలస్నానం చేయడం వల్ల మీకున్నటువంటి కర్మ దోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. అలాగే ఈరోజు మీరు ఒక చిన్న గ్లాసుడు పాలు తీసుకొని ఆ పాలల్లో కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, ఒక చిటికెడు పంచదార పొడి వేసి ఇంటి ప్రధాన గడప దగ్గర రెండు వైపులా కూడా ఆ పాలను చిలకరించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. ఇది సంధ్యా సమయంలో చేసుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా ఎట్టి పరిస్థితులలో కూడా తులసి ఆకును కొయ్యడం కానీ, అలాగే ఉసిరి ఆకును కానీ, ఉసిరి కాయను కానీ కొయ్యడం కానీ, సంపంగి పూలతోటి పూజను చేయడం కానీ ఇటువంటివి చేయకూడదు. శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి శంకు పుష్పాలతోటి కానీ, తెలుపు రంగు పుష్పాలతోటి కానీ ఈరోజు మీరు మీ యొక్క దేవుని చిత్రపటాలను చక్కగా అలంకరించుకోవాలి. ఒకవేళ మీకు ఇంట్లో కనుక శివలింగం కనుక ఉన్నట్లయితే ఈరోజు మీరు మీ శక్తి కొలది శివునికి పాలతోటి కానీ, విభూది నీళ్లతోటి కానీ, పసుపు నీటితోటి కానీ, పంచదారతోటి కానీ, చెరుకు రసంతోటి కానీ, గోమాత పాలతోటి కానీ అభిషేకం చేయడం వల్ల మీకున్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ఇంట్లో శివలింగం ఉంటే మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంట్లో లేని పక్షంలో శివాలయంలోనైనా కానీ ఈరోజు మీరు ప్రత్యేకంగా చేసుకోవచ్చు అన్నమాట అభిషేకం. శివుడు బోలాశంకరుడు, అభిషేక ప్రియుడు. కాబట్టి ఎవరైతే శివునికి ఈరోజు మనస్ఫూర్తిగా అభిషేకం చేసి మీరు ఏదైతే శివుణ్ణి కోరిక అడుగుతారో ఆ కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పి మన నమ్మకం. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు శివునికి అభిషేకం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకప్పుడు ప్రళయకాలం సాంప్రప్రాప్తము కాగా మహాత్ములగు బ్రహ్మ విష్ణువులు ఒకరితో ఒకరు యుద్ధానికి దిగారు. ఆ సమయంలోనే మహాదేవుడు లింగ రూపంగా ఆవిర్భవించాడు. దాని వివరాలేంటో నేను మీకు చాలా చిన్నగా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఒకప్పుడు బ్రహ్మ అనుకోకుండా వైకుంఠానికి వెళ్ళి శేషశయ్యపై నిద్రిస్తున్న విష్ణువుని చూసి, నీవెవరు? నన్ను చూసి గర్వముతో శయ్యపై పడుకున్నావులే, నీ ప్రభువుని వచ్చి ఉన్నాను, నన్ను చూడు. ఆరాధనీయుడైన గురువు వచ్చినప్పుడు గర్వించిన మూఢుడికి ప్రాయశ్చిత్తం విధించబడుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణువు బ్రహ్మను ఆహ్వానించి ఆసనమిచ్చి నీ చూపుల ప్రసన్న అంటే నీ చూపుల యొక్క ప్రసన్నంగా లేవేమి అంటాడు. దాని సమాధానంగా బ్రహ్మ, నేను కాలముతో సమానమైన వేగంతో వచ్చాను, పితామహుడను, జగత్తును నిన్ను కూడా రక్షించేవాడిని అంటాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, జగత్తు నాలో ఉంది, నీవు చోరుని వలె ఉన్నావు, నీవు నాభిలోని పద్మము నుండి జన్మించావు, అంటే నా నాభిలోని పద్మము నుండే జన్మించావు, కావున నీవు నా పుత్రుడవు, నీవు వ్యర్థంగా మాట్లాడుతున్నావు అంటాడు. ఈ విధంగా బ్రహ్మ విష్ణువు ఒకరితోనొకరు వాదనలోకి దిగి చివరకు యుద్ధ సన్నిధులవుతారు. బ్రహ్మ హంసవాహనం పైన, విష్ణువు గరుడ వాహనం పైన ఉండి యుద్ధాన్ని ఆరంభిస్తారు. ఈ విధంగా వారు ఇరువురు కూడా యుద్ధం చేస్తూ ఉండగా దేవతలు వారి వారి విమానాలను అధిరోహించి వీక్షిస్తూ ఉంటారు. బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం అత్యంత ఉత్కంఠతో జరుగుతూ ఉంటే వారు ఒకరి వక్షస్థలంపై మరొకరు అగ్నిహోత్ర సమానాలైన బాణాలను కొనసాగిస్తారు. ఇలా సమరం జరుగుతుండగా విష్ణువు మహేశ్వరాస్త్రం, బ్రహ్మ పాశుపాతాస్త్రం ఒకరి మీద ఒకరు సంధించుకుంటారు. ఆ అస్త్రాలను వారు సంధించిన వెంటనే సమస్త దేవతలకు భీతి కలుగుతుంది. ఏమి చేయలేక దేవతలందరూ శివుని నివాసమైన కైలాసానికి బయలుదేరుతారు. ప్రమద గణాలకు నాయకుడైన శివుడు నివాస స్థలమైన కైలాసములో పొదగబడిన సభా మధ్యలో ఉపాసహితుడై తేజస్సుతో విరాజిల్లుతున్న మహాదేవునికి పరిచారికులు శ్రద్ధతో వింజామరులు వీచుతూ ఉంటారు. ఈ విధంగానున్న ఈశ్వరునికి దేవతలు ఆనంద బాష్పాలతోటి అంటే ఇలా చెప్తారనమాట. అప్పుడు ప్రమద గణాల చేత శివుడు దేవతలను దగ్గరకు రమ్మని ఆహ్వానిస్తాడు. అన్ని విషయాలు ఎరిగిన శివుడు దేవతలతో, బ్రహ్మ విష్ణువుల యుద్ధము నా ముందుగానే తెలియను, నాకు ముందుగానే తెలియను, మీ కలవరముగాంచిన నాకు మరల చెప్పినట్లయింది అంటాడు. బ్రహ్మ విష్ణువులకు ప్రభువైన శివుడు సభలో ఉన్న 100 ప్రమద గణాలను యుద్ధానికి బయలుదేరమని చెప్పి తాను అనేక వాద్యములతో అలంకారములతో కూడిన వాహనంపై రంగురంగుల ధ్వజముతో వింజారములతో పుష్పవర్షముతో సంగీత నాట్యమాడే గుంపుతో వాద్య సమూహముతో పార్వతీదేవితో బయలుదేరతాడనమాట. యుద్ధానికి వెళ్ళిన వెంటనే వాద్యాల ఘోషను ఆపి రహస్యంగా యుద్ధాన్ని తిలకిస్తాడు. మహేశ్వరాస్త్రం పశుపతాస్త్రం విధ్వంసాన్ని సృష్టించబోయే సమయంలో శివుడు అగ్నిస్తంభ రూపంలో ఆవిర్భవించి ఆ రెండు అస్త్రాలను తనలో ఐక్యం చేసుకుంటాడు. బ్రహ్మ విష్ణువులు ఆశ్చర్యచకితులై ఆ స్తంభం యొక్క ఆది అంతం కనుగొనడం కోసం వారి వారి వాహనాలతో బయలుదేరతారు. విష్ణువు అంతము కనుగొనుటకు వరాహరూపుడై బ్రహ్మ ఆది తెలుసుకునుటకు హంసరూపుడై బయలుదేరతారు. ఎంత పోయినను అంతము తెలియకపోవడం వల్ల విష్ణుమూర్తి వెనకకు తిరిగి బయలుదేరిన భాగానికే వస్తాడు. బ్రహ్మకు పైగా వెళ్ళే సమయంలో మార్గమధ్యంలో కామధేనువు క్రిందకు దిగుతూనే ఒక మొగలి పువ్వు, అంటే బ్రహ్మ విష్ణువుల సమరాన్ని చూస్తూ పరమేశ్వరుడు నవ్వినప్పుడు ఆయన జటాజూటం నుంచి జారినదే ఆ మొగలి పువ్వు అన్నమాట. క్రింద పడుతూనే కనిపించాయి. ఆ రెండింటిని చూసి బ్రహ్మ, నేను అది చూశాను అని అసత్యము చెప్పండి, ఆ అపత్కాలమును అసత్యమును చెప్పుడు ధర్మసహితమే అని చెప్పి కామధేనువుతోనూ మొగలి పువ్వుతోనూ వడవడిక చేసుకుంటాడనమాట. వాటితో వడబడిక చేసుకున్న తర్వాత బ్రహ్మ తిరిగి స్వస్థానానికి వచ్చి అక్కడ డస్సి ఉన్న విష్ణువుని చూసి తాను ఆదిని చూశానని, దానికి సాక్ష్యం కామధేనువు మొగలి పువ్వు అని చెప్తాడు. అప్పుడు విష్ణువు ఆ మాట నమ్మి బ్రహ్మ షోడోపచారాలతో పూజ చేస్తాడు. కానీ శివుడు ఆ రెండింటిని వివరము అడగగా బ్రహ్మ స్తంభము ఆదిని చూడడం నిజమేనని మొగలి పువ్వు చెప్తుంది. కామధేనువు మాత్రం నిజమేనని తల ఊపి నిజం కాదని తోకను అడ్డంగా ఊపుతుంది. జరిగిన మోసాన్ని తెలుసుకున్న శివుడు కోపానికి గురయ్యి మోసము చేసిన బ్రహ్మను శిక్షించడం కోసం శివుడు అగ్నిలింగ స్వరూపుడై అంటే అగ్నిలింగ స్వరూపం నుండి సాకారమైన శివుడికి ప్రత్యక్షం అవుతాడు. అది చూసిన విష్ణువు బ్రహ్మ సాకారుడైన శివునికి నమస్కరిస్తారు. శివుడు విష్ణువు సత్యవాక్యాన్ని సంతసించి ఇక నుండి తనతో సమానమైన పూజా కాంకర్యాలు విష్ణువు అందుకుంటాడని, విష్ణువుకు ప్రత్యేకంగా క్షేత్రాలు ఉంటాయని చెప్పి ఆశీర్వదిస్తాడు. అయితే ఈ యొక్క MahaShivaratri రోజు మీరు నారికేల దీపం వెలిగిస్తే మీకున్నటువంటి అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేయడం వల్ల బంధాలు బలపడతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తగ్గిపోతాయి. అలాగే ఈరోజు ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రతీక ఉంటుంది. ఈరోజు నారికేల దీపం అనేది శివునికి చాలా ప్రీతికరం కాబట్టి నారికేల దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈరోజు ఎవరినైనా కానీ చెడు దృష్టితోటి చూడడం, కోపగించుకోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఎదుటి వారిని ఏడిపించడం, ఎదుటి వారు మన కారణంగా వారు ఏడవటం, వారి కళ్ళల్లో నీరు చూడడం, అలాగే ఈరోజు మగవారు షేవింగ్స్ చేయించుకోవడం, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం, అలాగే ఈరోజు తల స్నానం చేసిన తర్వాత తలలో దువ్వెన పెట్టుకోవడం, ఇటువంటివి చేయకూడదు. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు కనీసం ఈరోజు నాన్ వెజ్ అయినా కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. అంటే నాన్ వెజ్ అంటే చేప, చికెను, మటను, రొయ్యలు, ప్రాన్స్, పీతలు, ఇలా ఎండు చేపలు ఇటువంటివి ఏవి కూడా తినకూడదు. అయితే ఈ MahaShivaratri రోజు శివునికి ఎంతో ఇష్టమైన నారికేల దీపం వెలిగించడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. మీరు ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయని చక్కగా సగానికి మీరు పగల కొట్టేసేసి, శివుని ముందే పగల కొట్టేసేసి ఆ కొబ్బరికాయలు మీరు చక్కగా ఆవు నేతిని పోసి కుంకుమతోటి పూజించి చక్కగా 2 ఒత్తులు వేసి శివుని యొక్క చిత్రపటం ముందు లేదంటే శివాలయంలో కానీ నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మీరు ఏదైతే సంకల్పించుకుని నారికేల దీపాన్ని వెలిగిస్తున్నారో ఆ యొక్క సంకల్పం అనేది 100కు 1000% సిద్ధిస్తుంది. అలాగే మీకు ఏవైతే జరగవు అనుకున్న పనులు ఉంటాయో ఆ పనులన్నీ కూడా చక్కగా క్లియర్గా పూర్తయిపోతాయి అన్నమాట. కాబట్టి శివునికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరికాయతోటి నారికేల దీపాన్ని వెలిగించడం అనేది ఖచ్చితంగా శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా చేయవలసిన పని. ఇక్కడ ఆవు నేతికి బదులు మీరు నువ్వుల నూనెతోనైనా కూడా చేయవచ్చు, లేదంటే కనుక కొబ్బరి నూనెతోనైనా కూడా చేయవచ్చు. ఈ యొక్క నారికేల దీపం అనేది మీరు ఉదయం పూటైనా వెలిగించవచ్చు, లేదా సంధ్యా సమయంలోనైనా కూడా వెలిగించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ వెలిగించండి. అయితే ఈరోజు ప్రత్యేకంగా తినవలసినటువంటి ఆకు ఏంటి అంటే కనుక రేగి ఆకు. అవునండి, ఈరోజు రేగి ఆకు ఎవరైతే తింటారో వారికి ఉన్నటువంటి సమస్త దోషాలు, జాతక దోషాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ప్రతీదీ కూడా తొలగిపోయి శివుని అనుగ్రహంతో మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా, అంటే మళ్ళీ వచ్చే శివరాత్రి వరకు కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది, ధన వర్షం కురుస్తుంది. అయితే ఈరోజు మీరు పూజ చేసుకునేటప్పుడు మీ పూజలో మీ ఇంట్లో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో అన్ని ఆకులు పూజలో పెట్టుకోండి. మీరు చెట్టు నుంచి ఆకును కోసేటప్పుడు ఒక్కసారి రేగు చెట్టు దగ్గరికి వెళ్ళి రేగు చెట్టుకు నమస్కరించుకొని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని రేగి ఆకును కోసుకొని వాటిని శుభ్రంగా కడిగి దేవుని మందిరంలో పెట్టుకొని పూజ అనంతరం, అంటే పూజ చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా రేగి ఆకుని శుభ్రం చేసుకుని తినేసేయవచ్చు. చిన్నపిల్లలు కానీ లేదంటే పెద్దవాళ్ళైనా కానీ తినడానికి ఇష్టపడని పక్షంలో రేగి ఆకులో కొంచెం బెల్లం ముక్క పెట్టుకోనో, తేనె కలుపుకోనో, పంచదార పెట్టుకోనైనా కానీ తినే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున మీరు రేగి ఆకును తినడం వల్ల శివుని అనుగ్రహంతో పాటుగా మీకున్నటువంటి సమస్త దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మాఘమాస బహుళ చతుర్థి నాడు మనకి శివరాత్రి అనేది వస్తుంది. ఈ యొక్క శివరాత్రి రోజు అంటే మనకి ఈ యొక్క జాగరణ చేసేటప్పుడు చాలామంది ఉపవాసం ఉంటారు కాబట్టి ఈ యొక్క ఉపవాసం ఉన్న ఈ యొక్క రోజున రేగి ఆకును తినడం వల్ల మీకు ఒంటికి కావలసిన, అంటే శరీరానికి కావలసిన శక్తి అనేది మీకు కలుగుతుంది. అలాగే రేగి ఆకు దైవంతో సమానం, దైవ శక్తి కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈరోజు రేగి ఆకును తిన్న వారికి సమస్త దోషాలు అనేవి తొలగిపోతాయి. వారు ఏ పనులైతే అనుకుంటున్నారో ఆ పనులు సక్రమంగా జరుగుతాయి. ఈ రోజున మీరు అభిషేకం కోసం చెట్టు నుంచి బిల్వదళాన్ని కొయ్యకూడదు. అలాగే ఉసిరి చెట్టు నుండి ఉసిరి ఆకు కానీ ఉసిరికాయలు కానీ కొయ్యకూడదు. అలాగే ఈరోజు గోమాతకు ప్రత్యేకంగా పూజ చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్త దోషాలు అనేవి తొలగిపోతాయి. గోమాతకు ముఖ్యంగా పచ్చిగడ్డి తినిపించడం, లేదంటే కనుక పెసలను 8 గంటలు నానపెట్టి బెల్లంతో కలిపి తినిపించడం, బియ్యపు పిండిని బెల్లంతో కలిపి నానపెట్టి తినిపించడం, ఈ విధంగా చేయడం వల్ల మీకు గ్రహ దోషాలు, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంటే మీ చుట్టూ ఏవైతే ఆవహించి ఉన్నటువంటి దుష్ట శక్తులు, నరదిష్టి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. గోమాత అరుపు ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ దుష్ట శక్తి అనేది ఒక అడుగు కూడా పెట్టదనమాట. కాబట్టి గోమాతను ఈరోజు విశేషంగా పూజించుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా శివాలయంలో జాగరణ అనేది అత్యంత ముఖ్యమైనది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు శివరాత్రి రోజు కేవలం ఉపవాసం ఉంటే సరిపోతుంది, ఇంట్లో ఏ సినిమా చూస్తేనో జాగరణ చేసుకుంటే సరిపోతుంది అని. అలా అసలు అది జాగరణ కిందకే రాదండి. శివరాత్రి రోజు శివనామ స్మరణతోటి శివాలయంలో జాగరణ చేయాలి. శివరాత్రి రోజు శివుడు పార్వతికి కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం చూస్తూ మీరు జాగరణ చేసుకోవడం వల్ల మీకున్నటువంటి ఏ సమస్యకైనా కానీ పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎందుకు అంటే కనుక శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు. ఈ యొక్క శివాలయం అంటే శివరాత్రి రోజు ఎవరైతే శివనామ స్మరణతోటి గడుపుతారో వారికి ఉన్నటువంటి అష్ట దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుని అనుమతి లేకుండా ఏది కూడా జరగవు. ఈరోజు శివుడి అనుగ్రహం కోసమే భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రక్షమాలాధారణలు, విభూది ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే అంటే చేసేసాము అన్నట్లుగా కాకుండా మీరు ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచన చేయాలన్నమాట. ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక కథ రూపంలో చెప్పారు. ఆ కథ ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా నేను చెప్పడానికి ఇప్పుడు ఈ వీడియో అయితే సరిపోదండి. కాబట్టి మీకు ఆ యొక్క శివరాత్రి పర్వదినాన మీరు ముఖ్యంగా ఈ విధంగా నేను చెప్పినట్లుగా పూజ చేసుకొని ఇదే రోజు మీరు జాగరణ చేసుకొని కనీసం రాత్రి 12 గంటల దాటేంత వరకు శివనామ స్మరణతో గడిపితే మాకు ఈ కష్టాలు వచ్చాయి, మాకు ఈ బాధలు వచ్చాయి, మాకు ఈ సమస్యలు వచ్చాయి అని చెప్పి ఆ యొక్క శివరాత్రి రోజు శివుని పాదాల ముందు మీ యొక్క ప్రతి సమస్యను కనుక పెట్టినట్లయితే ప్రతి కష్టం కూడా మీకు తీరిపోతుంది. అలాగే ఈరోజు చేసే దానంకి చాలా పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ఈరోజు కుదిరితే రుద్రాభిషేకం చేసే ప్రయత్నం అయితే చేయండి, కనీసం చూసే ప్రయత్నమైనా కానీ చేయండి. ముఖ్యంగా ఈరోజు కొబ్బరికాయతోటి నారికేల దీపాన్ని వెలిగించడం మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఎందుకంటే శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అనుకున్న సంకల్పాలు నెరవేరుతాయి, అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి, శత్రుశేషం అనేది తొలగిపోతుంది, అప్పుల సమస్యలు అనేవి తొలగిపోతాయి, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఉదయం కానీ సంధ్యా సమయంలోనైనా కానీ నారికేల దీపాన్ని వెలిగించే ప్రయత్నం అయితే చేయండి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.